మా రిక్కీకి రేపు స్కూల్లో డాన్స్ ప్రోగ్రామ్ ఉంది అనేసి వాళ్ళ మేడం స్పెట్స్ అయితే పంపించమన్నారనమాట. ఆల్రెడీ స్పెట్స్ పంపించాను కదా మేడం అని అంటే అది ప్రాక్టీస్ లో ఇరక్కొట్టేశాడు అనేసి అయితే చెప్పారు. ఇంకా కొత్త స్పెట్స్ తీసుకోవడానికి అయితే బయటకు వెళ్తున్నాము.
ఇంకా మేము వచ్చే దారంతా
స్పెట్స్ షాప్ లో అయితే చూస్తూ ఉన్నాం కానీ ఎక్కడ అయితే కనిపించలేదన్నమాట. ఇంకా సరే విశాల్ మార్ట్ లో ఉంటాయి కదా ఒకసారి వెళ్ళి చూద్దాము అనేసి విశాల్ మార్ట్ లోకి అయితే వెళ్ళామన్నమాట. స్పెట్స్ సంగతి ఏమో కానీ కలెక్షన్ మాత్రం సూపర్ ఉంది. కొత్త కొత్త ఆఫర్లన్నీ పెట్టినారనమాట. చేతిలో డబ్బులు లేకుండా వెళ్ళాం కాబట్టి జస్ట్ స్పెట్స్ తీసుకొని వచ్చేసాము.
ఇంకా డైరెక్ట్ గా
స్పెట్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా స్పెట్స్ ని 2-3 అయితే ట్రయల్ చేసాము. మాకైతే కింద ఏమీ నచ్చలేదన్నమాట. ఇంకా సరే ఒకసారి పైనకి వెళ్ళి ట్రై చేద్దాము అనేసి పైకైతే వచ్చాము. ఇక్కడ పైన ఒక్క స్పెట్స్ అలా పెట్టామో లేదో బాగా నచ్చింది. ఇంకా మా రిక్కి కూడా అదే నచ్చింది అనేసి ఈ స్పెట్స్ అయితే తీసుకున్నాము.
ఇంకా మా వాడి
సంగతి మాకు బాగా తెలుసు కాబట్టి ఒక జత స్పెట్స్ తీసుకుంటే అవి రేపు ఫంక్షన్ దాకా ఉంటాయో ఉండవో అనేసి రెండు జతలు అయితే తీసుకొని అయితే బయటకు వచ్చామన్నమాట. ఇంకా దారిలో స్వీట్ షాప్ కనిపిస్తే మా వాడు బొబ్బట్లు అడిగాడు అనేసి స్వీట్ షాప్ లోకి అయితే వెళ్ళి బొబ్బట్లు తీసుకున్నాము. ఇంకా వాడు అడిగిన స్వీట్స్ తీసుకోలేదు అనేసి ఇక్కడ మూత నల్లగా పెట్టుకొని బయటకు వచ్చాడు.
ఇంకా మా వాడు
వాడు అలిగాడు అనేసి రాత్రికి నీకు ఇష్టమైన చపాతీ అలాగే మష్రూమ్ కర్రీ చేసి పెడతాలేనా అనేసి వాడిని బుజ్జిగిచ్చేసి మష్రూమ్స్ కోసం అనేసి ఇక్కడ సూపర్ మార్కెట్ కి అయితే వెళ్ళామన్నమాట.
మా వాడి
అలక తీర్చడం కోసం మష్రూమ్ కర్రీ అయితే చేస్తానని చెప్పాను కానీ తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి మష్రూమ్స్ అయితే లేవన్నమాట. ఇంకా మాకు కావాల్సిన పాల ప్యాకెట్, గోధుమ పిండి, అలాగే మా రిక్కి కొన్ని బిస్కెట్స్, స్నాక్స్ అవి తీసుకొని అయితే బిల్ వేయించుకొని బయటకు వచ్చేసాము.
మేము ఇలా బయటకు
వచ్చామో లేదో మమ్మీ నువ్వు చెప్పింది ఏంది, మష్రూమ్స్ తీసుకుంటానని కదా అవి తప్ప మిగిలినవన్నీ తీసుకున్నావే అని అడుగుతున్నాడు అనమాట. అక్కడ మష్రూమ్స్ లేవు నాన్న, నీకోసం ఎగ్స్ అయితే తీసుకుంటానులే, చపాతీలోకి ఎగ్ కర్రీ చేస్తాను అనేసి ఎగ్ షాప్ లోకి వెళ్ళి ఎగ్స్ అయితే తీసుకున్నాం అనమాట.
అమ్మయ్య.
అయ్యా ఎలాగో మా వాడు ఒప్పుకున్నాడు. లేదు అని అంటే మష్రూమ్స్ లేవు అనేసి ఆ దారిలోనే పడి ఏడుస్తూ కూర్చునేవాడు. ఏమో ఈ రోజు మరి వాడు మూడు అలా ఉందనమాట. చెప్పంగానే అన్నింటికి ఒప్పుకుంటూ ఉన్నాడు. ఇంక ఇంటికి రాగానే బొబ్బట్లు అయితే వేసిమన్నాడు అనమాట. ఇంక వాడికి వేసిచ్చి నేను కూడా తినేసాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.